ఇప్పుడే చూశాను అఖండ టూకి సినిమాస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు కుట్టేది మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల భారవేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమని ప్రజానీకం ఐబొమ్మ రవి లాంటి చేసిన సినిమాలు చూస్తున్నారు మీరే సూచిస్తున్నారు మళ్ళీ అతను అరెస్స హక్కుంది ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు ఆయు బొమ్మ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసే నైతిక హక్కు మీకు లేదు ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అటువంటి వాళ్ళని ఇప్పుడు ఆయన జైలు పెట్టే ఇంకా చాలా మంది వస్తారు ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాళాపూర్తంగా సంపన్న వర్గాల ఒడిగిన చేస్తూ సామాన్య ప్రజానికే జోబులు కొట్టేసేటువంటి తిరుచోరణ చేసేటువంటి అయిపోతున్నారు ఇంకా రాబోతున్నారు సినిమాలు ఆ రెండు సినిమాలు రాబోతున్నాయి అవి ఎందుకు పెడతాను ఇంకా అంటే అక్కడ పెంచుకునే పోయి ప్రజలకి భాగం వేస్తుంటే ఇట్లాంటి రవి లాంటి వాళ్ళు చాలా మంది పుడతారు వాళ్ళు రావడం మీ చేత కాదు ఇది స్వయంకృత అపరాధం వ్యవస్థలో చూస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి తక్షణం ఈ సినిమాలు ఆపద ప్రజలకు దూరం ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం మించేస్తున్నారు సినిమా థియేటర్లు వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు సామాన్య ప్రజ మీరు బురాలు మొత్తం డబ్బులు వారుకున్న తర్వాత అది ఎవరు చూస్తారు అంటే సినిమా థియేటర్లకి ప్రజానికి దూరం చేస్తున్నారు కళామతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి ఇలాంటి విలాసవంత జీవిత సినిమాలు తీసి వాళ్ళ నష్ట నష్టం అవసరం భయంతో ప్రజలంతా భారం వేస్తే ఇది ప్రజలు ఊరికైన ప్రగతి లేదు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం